వెస్టిండీస్తో జరిగిన 2 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను భారత్ క్లీన్ స్వీప్ చేసి పడేసింది. అహ్మదాబాద్లో జరిగిన తొలి టెస్ట్ను ఒక ఇన్నింగ్స్ 140 పరుగుల తేడాతో గెలిచిన టీమిండియా ఇక తాజాగా ఢిల్లీ టెస్ట్లో 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయంతో భారత జట్టుకు చాలా ప్రత్యేకతలు దక్కాయి. శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో టీమిండియాకు ఇదే తొలి టెస్ట్ సిరీస్ విజయం కాగా, ఇక సరిగ్గా 378 రోజుల తర్వాత భారత జట్టు టెస్ట్ సిరీస్ ను గెలవడం విశేషం. అయితే ఇక team India head coach Gautam Gambhir October 14, 2025న తన 43వ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. సరిగ్గా అదే రోజున భారత్ వెస్టిండీస్ ను ఢిల్లీ టెస్టులో ఓడించి 2-0 తేడాతో సిరీస్ ను గెలవడం కోచ్ గంభీర్ కు లభించిన ఒక పుట్టినరోజు బహుమతి. ఈ సిరీస్ విజయం శుభ్మన్ గిల్ సారథ్యంలో భారత్ కు దక్కిన మొట్టమొదటి టెస్ట్ సిరీస్ కావడం కూడా విశేషం. ఎందుకంటే ఇంగ్లాండ్ తో జరిగిన టెస్ట్ సిరీస్ అనేది డ్రాగా మారిపోయింది. అంటే ఇరు జట్లు కూడా గెలిచే. అయితే ఇక ఢిల్లీ టెస్ట్ మ్యాచ్లో భారత్ మొదట బ్యాటింగ్ చేసి 5 వికెట్ల నష్టానికి 518 పరుగుల భారీ స్కోర్ను తమ తొలి ఇన్నింగ్స్ చేసి తొలి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసేసింది. భారత బ్యాటింగ్లో యశస్వి జైస్వాల్ 175 పరుగులు చేసి సత్తా చాటగా కెప్టెన్ శుభ్మన్ గిల్ సెంచరీతో అదరగొట్టాడు. దీనికి సమాధానంగా బరిలోకి దిగిన వెస్టిండీస్ జట్టు తొలి ఇన్నింగ్స్లో కేవలం 248 పరుగులకి ఆల్అౌట్ అయింది. ఇక్కడ తొలి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ను ఫాలో ఆన్ ఆడించిన భారత్ ఈ టెస్ట్ని కూడా ఇన్నింగ్స్ తేడాతో గెలవాలని భావించింది. అయితే వెస్టిండీస్ బ్యాట్స్మెన్ రెండో ఇన్నింగ్స్లో గట్టి పోరాటం చేసి 390 పరుగులు సాధించారు. అయితే ఆ జట్టు తరఫున జాన్ క్యాంప్బెల్, షై హోప్ సెంచరీలు నమోదు చేశారు. అంటే 2-3 రోజుల్లో అయిపోవాల్సిన మ్యాచ్ని దాదాపుగా 5 రోజుల వరకు తీసుకొచ్చారనమాట. అయితే దీంతో భారత్ గెలవడానికి 121 పరుగుల లక్ష్యం అయితే లభించింది. భారత బౌలర్లలో లెగ్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ అద్భుతంగా రాణించగా తొలి ఇన్నింగ్స్ లో 5 వికెట్లు తీసిన కుల్దీప్ మొత్తం మ్యాచ్ లో 8 వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. కుల్దీప్ తో పాటు జడేజా, బుమ్రా చెరొక 4-3 వికెట్లు పడగొట్టారు. ఇక 121 పరుగుల లక్ష్య ఛేదనలో టీమిండియా 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఓపెనర్ కేఎల్ రాహుల్ ఛేదనలో కీలకమైన 58 పరుగులు చేయగా ఇక సాయి సుదర్శన్ కూడా అద్భుతంగా 39 పరుగులతో అదరగొట్టేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.